చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్ అని ఎప్పుడు అనిపిస్తుంది?
బ్రహ్మానందం గారు. అది ప్రతి వాళ్ళలోనూ ఉంటుంది. హీరో ముందు ఒకలాగా, హీరో లేనప్పుడు ఒకలాగా ఉంటారు చాలామంది డైరెక్టర్స్.
ఓకే.
హీరో ముందు అతను ఏం చెప్పి నాకు ఇష్టం ఉండదు, వాళ్ళు నా సంగతి తెలుసు, అదిరిపోయింది బాబు, ఫెంటాస్టిక్ బాబు, అది బాబు ఇది బాబు అనగా ఎలా ఏంటి అదిరిపోయిందంటే అంత చండాలైన సజెషన్ ఇస్తుంటే అది బాగాలేదని చెప్పాలి కదా మీరు. అది బాగుందంటే ఫస్ట్ ఓకే అనేస్తే అయిపోద్ది, ఆ తర్వాత కన్విన్స్ చేసుకుందాం అంటే అప్పుడు అప్పుడు నాకు ఈ డైలాగ్ అనిపిస్తుంది.
<chuckles> ఓకే.
అతని ముందు ఒకలాగా అగ్ని అలా ఉండలేను, ఆన్ the face sir అస్సలు బాగాలేదు సార్ అంట. అలా అనకూడదు, వాడు ఈగో హట్ అవుతుంది, అదిరిపోయింది, ఫెంటాస్టిక్, మైండ్ బ్లోయింగ్ అని పక్క వెళ్ళంగానే తర్వాత నెమ్మదిగా సార్ ఆలోచించాము, టీం అందరూ చెప్పాము, దానికి ఒక స్కెచ్ చేసి ఓ త్రీ ఫోర్ అవునా చల్లే వద్దులే తీసేయండి అమ్మాయి, దానికి ఒక దానికి ఒక వన్ వీక్ బొక్క.
<chuckles> <laughs> ఓకే. <chuckles> ఆన్ the face చెప్పేస్తే అప్పుడే ఫటాఫట్ అయిపోతుంది అంటారు. ఓకే.